గారికి, కూడా చైర్మన్ గారికి, గ్రంథాలయ సంస్థ బల్వీర్ గారికి అందరికి కూడా నమస్కారాలు. ముందుగా తెలంగాణ కోసం అహర్నిశలు కృషి చేసి మహిళల్లో చైతన్యం తీసుకొచ్చి తెలంగాణ సంస్కృతిని బతుకమ్మ ఆంధ్రోళ్ళ పెత్తనం కింద బతుకమ్మ తీరు రాను రాను అది ఎవరు పట్టించుకునే పరిస్థితి లేనప్పుడు మహబూబ్నగర్ జిల్లా వివిధ జిల్లాల్లో తెలంగాణ కోసం అహర్నిశలు కృషి చేసి బతుకమ్మను దేశ స్థాయిలో గుర్తింపు తీసుకొచ్చి తెలంగాణ పోరాటంలో ఒక మహిళ ఉండి పోరాటం చేసిన వ్యక్తిని కావాలని కేసులు ఇరికించడానికి ప్రయత్నం చేసిన బీజేపీని మేము ఖండిస్తూ ఆమె పూర్తిగా మద్దతు ఇస్తున్నాం. మచ్చలేని కెసిఆర్ కుటుంబానికి ఎన్నో అవకాశాలు వచ్చినా కాంగ్రెస్ ప్రభుత్వం కూడా ఒక మచ్చలేని కుటుంబం, దానికి ఎన్నో అవకాశాలు వచ్చినాయి, అవకాశాలన్నీ వదులుకున్నాడు. కాంగ్రెస్ గతంలో ఎన్నో ఆశలు పెట్టారు. ఎన్ని ఆశలు పెట్టినా తెలంగాణ కోసం ప్రాణ త్యాగం చేసి ప్రాణానికి దగ్గరికి, ప్రాణం పోయే దగ్గరికి వచ్చిన తర్వాత భయపడి కాంగ్రెస్ పార్టీ తెలంగాణ ఇచ్చింది. కాంగ్రెస్ పార్టీలో చేరండి, మీకు ముఖ్యమంత్రి పదవి ఇస్తానన్నా ఆయన రిజెక్ట్ చేశాడు. అసంటి కుటుంబం మీద
ఓపెన్ కాదురా, యూట్యూబ్ లైవ్ నడుస్తుంది.
లేనిపోని ఆరోపణలు పెట్టి
ఏం చేయాలి నేను? ఏం చేయాలి?
ఆ కుటుంబాన్ని బురద జల్లే ప్రయత్నం బీజేపీ చేస్తున్నది. నేను ఒకటే వాళ్ళని కోరేది, ఇన్ని రోజులు మరి కెసిఆర్ గారి మీద మీకు 7 సంవత్సరాల నుంచి 6 సంవత్సరాల నుంచి ఎందుకు కోపం రాలే? గత 5 ఏళ్ల లోపల కూడా మీరు ఏం ఒక్కరోజు కూడా ఆయన మాట లేదే. ఈ రోజు మీరు చేసే స్కీమ్లు మంచి కావు. కేంద్రంలో రైతు వ్యతిరేక బిల్లును తీసుకొచ్చినప్పుడు ఫస్ట్ ఎవరంతటా వాళ్ళు వెళ్ళిపోయారు. నేను ప్రెస్ మీడియా వాళ్ళతో ఉన్నప్పుడే మాట్లాడాను.
పెడితే మొత్తం ముగ్గురు వచ్చేటాక టైట్.
ఆ సంఘటనలో ఒక ఎస్సీ రవి ఆయన నిలదీసి అడిగాడు, నువ్వు కేంద్రంలో నువ్వెందుకు ఉద్యోగాలు ఇస్తలేవు, నేను ఇక్కడ ఇచ్చిండ్రు, నువ్వు అక్కడ నువ్వు ఎందుకు ఇస్తలేవు అంటే ఆయన మీద దాడి చేసి వాళ్ళ ముందటే ప్రెస్ మీడియా ముందరే కొట్టారు. ఎవరు కొట్టారు మొదలు దాడి? నీ దాడి చేయదలుచుకుంటే, నేను దాడి చేయదలుచుకుంటే నువ్వు ఎందుకు అక్కడ రావని కూడా నేను చెప్పాను. కానీ నేను దాడి చేసే ఉద్దేశమే లేదు. దాని తర్వాత మా వాళ్ళు 5 దెబ్బలు తిన్నారు. ఒక మహిళ, ఒక సత్యం అనే మహిళ భాజపా బీజేపీ వాళ్ళు నాకు రాళ్ళేసి కొట్టారని ఆ సత్యమ్మ స్టేట్మెంట్ ఇచ్చింది, ప్రెస్ మీడియా వాళ్ళందరికీ ఇచ్చింది. ఇది వాస్తవం కాదా? ఒక ఎస్సీ అతన్ని చూడకుండా కొట్టి అంటే ప్రజలు అడగద్దా? మమ్మల్ని అడగరా? మేము గ్రామాలకు పోయినప్పుడు మాకు పెన్షన్ వస్తలేదని అడుగుతారు, మాకు ఇల్లు కావాలని అడుగుతారు, మేము జవాబు చెప్తాం. కానీ నువ్వు దాని జవాబు చెప్పకుండా నువ్వు బౌన్సర్లను తీసుకొచ్చి నీ ఎంబడే 100 మంది 200 బౌన్సర్లు కిరాయి గుండాలు.